బీఆర్ఎస్ దేశ రాజకీయాల్లో చారిత్రక అవసరమన్నారు మంత్రి కేటీఆర్. కేసీఆర్ మహారాష్ట్రలో రాజేసిన అగ్గి దేశమంతటా అంటుకుంటుందని అన్నారాయన. కాంగ్రెస్, బీజేపీ దహించుకుపోవడం ఖాయమన్నారు.
ఒక చారిత్రక అనివార్యత ఉన్నది. కేసీఆర్ గారు జాతీయ రాజకీయాల్లోకి పోవడం ఒక చారిత్రక అనివార్యత. 2001లో ఏ రకంగానైతే గులాబీ జెండా ఎగిరి తెలంగాణలో విప్లవం పుట్టిందో, ఈ రోజు భారత రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత మహారాష్ట్రలో అంటుకున్న అగ్గి దేశం మొత్తం అంటుకుంటది. ఖచ్చితంగా దేశంలోని ఈ రెండు జాతీయ పార్టీలను దహించి వేస్తుంది.
బీఆర్ఎస్ దేశ రాజకీయాల్లో చారిత్రక అవసరమన్నారు మంత్రి కేటీఆర్. కేసీఆర్ మహారాష్ట్రలో రాజేసిన అగ్గి దేశమంతటా అంటుకుంటుందని అన్నారాయన. కాంగ్రెస్, బీజేపీ దహించుకుపోవడం ఖాయమన్నారు.
ఒక చారిత్రక అనివార్యత ఉన్నది. కేసీఆర్ గారు జాతీయ రాజకీయాల్లోకి పోవడం ఒక చారిత్రక అనివార్యత. 2001లో ఏ రకంగానైతే గులాబీ జెండా ఎగిరి తెలంగాణలో విప్లవం పుట్టిందో, ఈ రోజు భారత రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత మహారాష్ట్రలో అంటుకున్న అగ్గి దేశం మొత్తం అంటుకుంటది. ఖచ్చితంగా దేశంలోని ఈ రెండు జాతీయ పార్టీలను దహించి వేస్తుంది.